రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మల్కపేట అటవీ ప్రాంతంలో చిరుత సంచారంతో అటు ప్రజలతో పాటు ఇటు రైతులు బెంబేలెత్తిపోతున్నారు. వ్యవసాయ పని పనులకు వెళ్లేందుకు రైతులు భయపడుతున్నారు. కాగా అటవీ శాఖ చిరుత విషయంపై ఎన్నిసార్లు వారికి విన్నవించుకున్నా తగు చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు పునరావృతమవుతున్నాయని ప్రజలు వాపోతున్నారు. కోనరావుపేట మండలం మల్కపేట అటవీ ప్రాంతంలో చిరుత సంచరిస్తున్నట్టు తెలిసింది. మల్కపేట గ్రామ అటవీ ప్రాంత శివారులో చిరుత సంచారంతో మండల ప్రజలు భయభ్రాంతులకు గురవుతూ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక వణికిపోతున్నారు. ఈ విషయంపై అటవీ శాఖ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. పొలాల వద్దకు వ్యవసాయ పనులకు వెళ్లేందుకే రైతులు జంకుతున్నారని, ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు స్పందించి చిరుత బారి నుండి కాపాడాలని, దాన్ని బంధించి ప్రజలకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు. మల్కపేట గ్రామానికి చెందిన బొర్ర స్వామి అనే రైతు తన పొలం వద్దకు వెళ్ళగా చిరుత పాదముద్రలు కనపడడంతో అటవీ శాఖ అధికారులకు గ్రామ సర్పంచ్కు సమాచారం అందించారు. వెంటనే సర్పంచ్తో పాటు అటవీ శాఖ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని చిరుత కనగర్తి వైపు వెళ్ళిందని గుర్తించారు. గతంలో అనేక సార్లు దూడలపై చిరుత దాడి చేసిందని అధికారుల నిర్లక్ష్య వైఖరి మార్చుకోవాలని అన్నారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఆర్ఎల్ లతా మహేందర్తో పాటు రైతులు బొర్ర స్వామి తదితరులు ఉన్నారు.
ఇప్పుడు బాబు ఈ తొవ్వ ఇట్లా తీసిరా, ఇది అక్కడ దాకా చాలా మంది గుడి.
ఆ రోజు రోడ్డు క్రాస్ చేసింది, మంచిగా ఉంది. దానికి పొదలు పొదలు ఉన్నాయి.
నీళ్ళు ఉన్నాయి, మరుగు ఉన్నాయి, మంచిగా పడకట్లే.
కొంచెం మీరు ఈ ఏరియాకు.
అయితే మేము ప్రొద్దున ఏడున్నరకు చేనుకాడికి పోదామని మా మనవాడు రమేష్ నేను పోదామని పోయినాం చేనులకు. పోతే సడన్గా నాకు చిరుతపులి కనబడ్డది. కనబడేటప్పుడు ఏమైందంటే, అయితే రమేష్ రమేష్ పులి వచ్చింది రా సూత్రారా అని చెప్పి పిలిచిన. వెళ్తే తను రమేష్ వచ్చేలోపే అంత పులి నడుచుకుంటూ ఆ ఒర్రెలకే ఇట్లా పోయింది. పోగానే మేము వెంటనే మా ఊరు సర్పంచ్ గారికి ఫారెస్ట్ అధికారులకు మేము వెంటనే ఫోన్ చేసి చెప్పినాం, మాకు ఇట్లా పులి కనబడేది అని చెప్తే వాళ్ళు వెంటనే అక్కడ స్పందించి అక్కడికి ఆ ఏరియాకి వచ్చారు. ఆ చుట్టుపక్కలన్నీ గమనించారు, వాస్తవాన్ని చూసిరు చూసిరు కానీ అబ్బా మేము చేనులో పని చేసుకోవడానికి ఒంటరిగా పోతే మాకు బాగా ప్రాణభయం ఉన్నది. దీని మీద ఉన్నదా ఈ ఫారెస్ట్ అధికారులు ఏదన్నా మాకు తగు జాగ్రత్తలు తీసుకొని ఆ పులిని మన జంగల్కి పంపించే విధంగా చేయాలని కోరుకుంటున్నాం.
కోనరావుపేట మండలం మల్కపేట గ్రామంలో గత మూడు రోజుల నుండి చిరుతపులి సంచరించడం జరుగుతుంది. దాని విషయం తెలుసుకొని గ్రామ ప్రజలను, రైతులను అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నాను. చెరువుకట్ట ప్రాంతంలో సంచరించడం ప్రజలు చూసి గమనించి చెప్పారు.
కోనరావుపేట మండలం మల్కపేట గ్రామంలో గత మూడు రోజుల నుంచి చిరుతలు తిరుగుతుందని ప్రజలు భయాందోళన భయాందోళనలకు గురి గురవుతున్నారు.
దీంతో ఫారెస్ట్ ఆఫీసర్ని పిలిపించి చూపించడం జరిగింది. తను పరిశీలించి తన కాళ్ళు అడుగు జాడలు వాటి చూసుకుంటూ చూసి చిరుతపులి కనగర్తి గ్రామం వైపు వెళ్ళినట్టు తెలియజేయడం జరిగింది.
ఈరోజు చెరువు సమీపంలో కట్టలాల దగ్గర కనిపించడంతో ఒక రైతు అన్నం రమేష్ అనే వ్యక్తికి సమాచారం తెలవడంతో మనకు ఫారెస్ట్ ఆఫీసర్ గారు వచ్చి పరిశీలించడం జరిగింది.
అయినా గ్రామంలోని ప్రజలను, రైతులను అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను.
వారి పరిశీలన మేరకు వారి అడుగుజాడలు చూసినట్లయితే
ఎందుకంటే గ్రా ప్రజలందరూ ప్రజలు రైతులు పొలాల పొలాల్లోకి వెళ్తారు కాబట్టి అక్కడ అప్రమత్తంగా ఉండి వారి పశువులను అప్రమత్తంగా కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.